భారత జట్టు రాబోయే సిరీస్లన్నింటినీ కూడా ఎక్కువగా రెడ్ బాల్ క్రికెటే ఆడబోతుంది. దాంతో పూర్తిగా భారత జట్టు సీనియర్లు, జూనియర్లు అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరూ దానికే కష్టపడి పనిచేస్తున్నారు. ముఖ్యంగా అన్నిటికన్నా ఇప్పుడు చాలా పెద్ద విశేషం ఏంటంటే మొట్టమొదటిసారి దేశవాళీ క్రికెట్ విషయంలో మొత్తం మన స్టార్ ఆటగాళ్ళందరూ రంగంలోకి దిగుతున్నారు. ఇక ఆ స్టార్ ఆటగాళ్ల కోసం 4 జట్లు, ఆ జట్లకు కెప్టెన్లు, ఆ జట్లలో స్టార్ ఆటగాళ్ళు తలమునకలై ఉండటం ఇవన్నీ జరిగిపోతూనే ఉన్నాయి. ఈ క్రమంలో ప్రాక్టీస్ సెషన్స్లో అయితే మన ఆటగాళ్ళు ఇర్రగ తీసేస్తున్నారు. ఒకళ్ళ మించి ఒకళ్ళు బ్యాటింగ్లో విజృంభించేస్తున్నారు. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే ఇప్పుడు వచ్చిన హెడ్ కోచ్ గంభీర్ కానీ, లేకపోతే సపోర్టింగ్ స్టాఫ్ కానీ, కోచింగ్ స్టాఫ్ కానీ ఎక్కువగా ఫీల్డింగ్ మీద దృష్టి పెట్టారు. Warm up and fitness conditioning పూర్తయిన వెంటనే ఫీల్డింగ్లోనే ఎక్కువగా వాళ్ళకి మెలకువలు నేర్పించడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు బ్యాట్ పెట్టుకుని ఆడటం మొదలుపెట్టారు. అయితే బ్యాటింగ్లో మాత్రం యువ ఆటగాళ్ళు సిక్స్ల మోత మోగించేస్తున్నారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా చెమటోడ్చి ఆడటంతో ఇక ఖచ్చితంగా ఈసారి నువ్వా నేనా అన్న పోటీ నెలకొంటుంది. ముఖ్యంగా యువ ఆటగాళ్ళు శుభ్మన్ గిల్ కానీ, అభిమన్యు ఈశ్వరన్ కానీ, శ్రేయస్ అయ్యర్ కానీ ఇలాగా ఒక జట్టు విషయంలో ఇంకొక జట్టు మంచిగా పోటాపోటీగా ఆడటం క్రికెట్ అభిమానులకు పండగని చెప్పుకోవాలి.